నమస్తే, welcome to NVTV 24×7 news channel. Puttaparthi నియోజకవర్గం మాజీ మంత్రి వర్యులు పల్లె రఘునాథరెడ్డి ధర్మపత్ని పల్లె ఉమా 7వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడానికి అనంతపురం జిల్లాలోని పల్లె రఘునాథరెడ్డి తోటలోకి క్రీస్తు శేషులు ఉమాఘాటి వద్దకు ప్రముఖులు, అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున వచ్చారు. ఈ సందర్భంగా పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మాట్లాడుతూ, మా కుటుంబంలోనే అందరిపైన, ప్రజల మీద మరియు అలాగే మా సంస్థ మీద ఎల్లప్పుడూ ఆమె దీవెనలు ఉంటారని నివాళులు అర్పించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథరెడ్డి మాట్లాడుతూ, మా కుటుంబ సభ్యుల్లో క్రీస్తు శేషులు ఉమా లేకపోవడం తీరని లోటని, తన మంచి సేవ దృక్పథంతో కలిగిన వ్యక్తి అని, రాజకీయాల్లో మేము పోటీ చేసిన ప్రతి చోట మాకు అండగా ఉంటూ మా గెలుపులో సగభాగంగా ఉండేదని తెలియజేశారు.
తన ఆశల్ని ఆమె ఆశీస్సులు పొందిన ప్రతి ఒక్కరి జీవితాలు మీ ఆశీస్సులు సదా
అదే అన్నం చూస్తున్నా వాడు.
కృష్ణ కిషోరాన్ని గొప్ప వారసత్వానికి ఈ జాతి అందించిన అదృష్టం
ఆమె ఆశీస్సులు
వివాహం స్వర్గంలో
అలాగే మా విద్యా సంస్థలో స్టాఫ్ అందరి మీద కూడా ఆమె ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. పుట్టపర్తి నియోజకవర్గంలో అందరి గుండెల్లో ఆమె ఎక్కడున్నా ఆమె చేసిన మంచి పనులు మేము కూడా ఎల్లప్పుడూ కొనసాగిస్తూ ఉంటాం. ఆమె ఎప్పుడు మా గుండెల్లో ఎప్పటికీ అలాగే నిలిచిపోతారు.
మా ఇంటికి దీపమైన శ్రీమతి పల్లె ఉమ మరణించి దాదాపు 7 సంవత్సరాలు పూర్తి అయింది. ఈ 7 సంవత్సరాలు కూడా ఆమె ఎప్పటికీ మేము మరవలేదు. పల్లె ఉమ ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఒక సాధారణ గృహిణిగా తన జీవితాన్ని ప్రారంభించిన తాను బాలాజీ విద్యా సంస్థల కరస్పాండెంట్గా, సెక్రటరీగా అనేక విద్యా సంస్థలు స్థాపించి వేలాది మందికి ఉద్యోగాలు కల్పించి లక్షలాది మందికి విద్యా అవకాశాలు కలిగించారు.
కదిరి రామిరెడ్డి పుణ్యభూమి
దేశ విదేశాల్లో కూడా చాలా మంది ఉన్నతమైన ఉద్యోగాలు ఉన్నారంటే దానికి కారణం శ్రీమతి పల్లె ఉమ గారు.
హలో. ఉమాగారు అనంతపురం.
శ్రీమతి పల్లె ఉమ ఎవరికి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా తాను ఉన్నానంటూ యాక్సిడెంట్లు అయిన వాళ్ళకి కానీ, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కానీ, చదువులకు కానీ, చర్చిలకు కానీ, మసీదులకు కానీ, దేవాలయాలకు కానీ విరివిగా ధారాళంగా విరాళం ఇచ్చింది. అంతేగా రాజకీయంగా కూడా అప్పటిది నల్లమల నియోజకవర్గం కానీ పుట్టపర్తి నియోజకవర్గంలో జరిగిన అన్ని ఎన్నికల్లో MPTC, ZPTC, MPP, MLA, MP ఎన్నికల్లో అన్నీ తానే సర్వస్వై ఎలక్షన్ ప్రచారం చేసి మా అందరి విజయానికి కూడా చాలా కృషి చేశారు. మహోన్నతమైన వ్యక్తి. తాను ఏ పని చేసినా కూడా చిత్తశుద్ధితో, అంకిత భావంతో, ప్రజల అభిమానాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేసే తప్ప వేరే ఆలోచన చేయలేదు. సాధారణంగా చెప్తా అంటారు, ఎవరు గొప్ప వాళ్ళైనా, ఎవరు విజయాలు సాధించినా వెనక ఒక మహిళ ఉంటారు. అది 100% కరెక్ట్. నేను ఇన్నిసార్లు రాజకీయాల్లో అత్యున్నత స్థాయికి చేరినా, మంత్రి పదవి వచ్చిన, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ వచ్చిన, ఇన్ని విద్యాసంస్థ స్థాపించిన, దానికి కారణం పల్లె ఉమాని సగర్వంగా మనం చేస్తుంది. అటువంటి వ్యక్తి జన్మ జన్మలకు మా కుటుంబంలో జన్మించాలి. ఆ రుణం ఎన్ని జన్మ రుణం తీర్చుకోలేమని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, ఏ లోకాన్ని ఉన్నా ఆమె ఆశీస్సు నా మీద, నా కుటుంబం మీద, మా ప్రజల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా హృదయపూర్వక నివాళులర్పిస్తున్నాను.